ప్రాక్టికల్‌గా ఒకటి వాలంటీర్ శక్తిని ఫస్టు గమనించింది, గ్రహించింది చంద్రబాబు గారనమాట.
అవునా?
హ్మ్.
గమనించారా? తక్కువ అంచనా ఏసారా?
గమనించారు. అందువల్లనే వాళ్ళు రేపు పొద్దున సస్టైన్ అయిపోతే తమకి రాజకీయంగా ఉనికికి దెబ్బన్న భయపడినే మొదటి దశలోనే, అంటే మనం ఎదుటి వాళ్ళని చెడగొట్టాలంటే 2 రకాలు.
హ్మ్. హ్మ్.
ఎదుటి వ్యవస్థ మనకు అనుకూలంగా అన్నా మలుచుకోవాలి. లేదంటే గనక అది చెడ్డదని ముందే చెప్పటం.
అవును. హ్మ్.
సాధారణంగా పెళ్లి సంబంధాల్లో మనకి నచ్చినప్పుడు ఓకే.
హ్మ్. అవును.
నచ్చనప్పుడు మనం ఏం చేస్తాం? లేదా అవతల వాళ్ళకి మనం నచ్చలేదనుకోండి.
హ్మ్.
ముందు తెలివిగా ఏం చేస్తుంటారు?
హ్మ్.
ఏ అమ్మాయికి ఆ బ్యాడ్ ఉందంట, ఈ బ్యాడ్ ఉందంట, అట్లాంటి సంబంధం ఈ టైపులో.
మేము వదిలేసాం. <chuckles> అదే.
అట్లాగే వాలంటీర్ల గురించి ముందే నెగెటివ్ ప్రచారం చేసేసారు.
అది. హ్మ్.
అందులో ఆయన ఎప్పుడైతే అంటే ఒక స్టార్ వార్డ్ అంటారు కదా! స్టాల్ వార్ అంటారు కదా!
హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లాంటి ఒక పెద్ద శక్తి చంద్రబాబు నాయుడు అనేటువంటి ఒక పెద్ద వ్యక్తి వాలంటీర్ అనే ఒక వ్యవస్థ గురించి మాట్లాడడం బిగిన్ చేశాడంటేనే ఆ వాలంటీర్ల వ్యవస్థ విజయం ఆధారపడి ఉంది అక్కడ.
హ్మ్. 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 ఓకే. హ్మ్.
వాలంటీర్ల వ్యవస్థని గురించి చంద్రబాబు నాయుడు భయపడటం ప్రారంభించాడు.
హ్మ్. అని హ్మ్.
కాబట్టి దాన్ని, ఆ భయాన్ని కవర్ చేసుకోవడానికి అనే కంటే కూడా ఆ భయాన్ని రివర్స్ చేసి, అంటే తన మొట్టమొదటి నుంచి ఉన్నటువంటి స్టైల్ ఏంటంటే తను ఏ వ్యవస్థకైతే భయపడతాడో ఆ వ్యవస్థని భయపెట్టేయాలని చూస్తాడు, లేదా నాశనం చేసేయాలని చూస్తాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
లైక్ ఎన్టీ రామారావు, ఆయన క్యారెక్టర్ అసాసినేషన్ చేసి ఆయన శాంతం పక్కన పెట్టలేదా?
హ్మ్. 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 అవును.
లేదా ఆ రోజు